Hi friends, welcome to my channel. ఈరోజు ఏం చేయబోతున్నానో తెలుసా? Egg masala curry అనమాట. సో అది ఎలా తయారు చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము రండి.
మసాలా కావాల్సిన పదార్థాలు: కోడిగుడ్లు, చాప్డ్ టమాటోస్, చాప్డ్ ఆనియన్స్, కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, టూ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం, చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల powder, two and half teaspoon కారం, two and half teaspoon ఉప్పు, ఒక టీ స్పూన్ చికెన్ మసాలా.
కోడిగుడ్లను ఉడకబెట్టి పెట్టేసి పొట్టు తీసేసాను అనమాట. సో ఇప్పుడు నేను వీటికి ఘాట్లు పెడుతున్నాను. సో ఇలా ఘాట్లు పెట్టి పెట్టేసుకోవాలి పక్కన. సో నేను కోడిగుడ్లు మంచిగా బాగానే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉడకబెట్టి పెట్టాను. సో పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. నేను ఘాట్లు పెట్టి పెట్టేసుకున్నాను. ఒక కడాయి తీసుకున్నాను, అందులోకి నేను ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. సో ఆయిల్ కొంచెం వేడవ్వగానే ఉల్ గుడ్లు వేద్దాం. నేను ఎగ్స్ వేసేస్తున్నాను. సో జస్ట్ కొంచెం మంచిగా కొంచెం లైట్ రెడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత తీసేద్దాం. నేను చిటికెడు పసుపు వేస్తున్నాను. సో వేసి ఇలా టాస్ చేసుకుందాం. ఎగ్ ఫ్రై అవుతేనే ఇలా మంచిగా బాగుంటుంది మసాలాకి. నార్మల్గా అలా వేస్తే బాగోదు. సో ఎప్పుడన్నా ఇలా ఫ్రై చేసి ట్రై చేయండి. మంచిగా టాస్ చేసేసాను అనమాట బాగా. సో ఇలా బ్రౌన్ లిటిల్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలి. నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటాను. అదే అదే కడాయిలోకి మనం ఇప్పుడు కర్రీ చేద్దాం. అదే కడాయిలోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుంటున్నాను. సో ఆయిల్ పోసుకొని కొంచెం వేడవ్వంగానే ఉల్లిపాయలు వేసేద్దాం. ఆయిల్ వేడైపోయింది, నేను ఉల్లిపాయలు వేసేస్తున్నాను. కొంచెం ఉల్లిపాయలు మగ్గాక మిగతావన్నీ వేసుకుందాం. ఇలా ఒకసారి కలుపుకుందాము ఉల్లిపాయలన్నీ. సో కొంచెం లిటిల్ బ్రౌన్ అయ్యాక తీసేద్దాం. వేగిపోయాయి అనమాట. సో కొన్ని ఉల్లిపాయలు నేను తీసుకుంటున్నాను. ఇవి ఇంకొంచెం మసాలాలు వేసి మిక్సీకి వేద్దాము. సో కొన్ని ఉల్లిపాయలు తీసి పెట్టేసుకొని ఇందులోకి అల్లం వెల్లిపాయ టమాటోలు వేసేసుకుందాం. సో ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక ముద్ద అల్లం వెల్లిపాయ పేస్ట్, అలాగే కొంచెం చిటికెడు పసుపు వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసుకుందాం. సో అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం వేగంగానే టమాటోలు వేసుకుందాం. నేను టమాటోలు వేసేస్తున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. టమాటాలు బాగా మగ్గాలన్నమాట. సో మగ్గినాకనే మిగతావన్నీ వేయాలి. సో టమా ఒకసారి ఇలా కలుపుకుందాం. టమాటాలు మొత్తం మగ్గే లోపల మనం మసాలా తయారు చేసుకుందాం. దీనికి మసాలా రెడీ చేసుకోవడానికి కింద ఉల్లిపాయలు తీసి పెట్టుకున్నాం కదా, అందులోకి నేను కొబ్బరి పొడి వేస్తున్నాను. కొబ్బరి పొడి, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర గార్నిషింగ్కి ఉంచుకుంటున్నాను అనమాట. సో అలాగే కొంచెం పుదీనా.
ఇవన్నీ వేసి మనం మిక్సీ పట్టేద్దాం. అవన్నీ మసాలాలన్నీ గ్రైండ్ చేసి పెట్టేశాను. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది, పేస్ట్ ఏమంత అవసరం లేదు. ఇలా ఓకే, ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. టమాటాలు ఇలా మంచిగా ఇలా స్మాష్ చేస్తూ ఉంటే స్పూన్తో మగ్గిపోతాయి అన్నమాట. కొంచెం మెత్తగైనా లేవో తెలుస్తుంది. సో ఇందులోకి నేను ఉప్పు కారాలు వేసేస్తున్నాను ఇప్పుడు. సో కారం, సో మేము కొంచెం స్పైసెస్ తింటాం, కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి two and half teaspoon వేస్తున్నాను. మీరు కూడా స్పైసెస్ మీకు తగ్గట్టుగా వేయండి. సో ఉప్పు కూడా ఒక two and half teaspoon వేస్తున్నాను. వేసి ఒకసారి కలిపేసుకుందాం. ఇది కొంచెం ఇంకొక టూ త్రీ మినిట్స్ మగ్గినాక మసాలా మసాలా వేసేద్దాం. టమాటాలు మగ్గిపోయాయి అన్నమాట. సో మనం పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, అది వేసేస్తున్నాను. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఎలా అంటే అలా, కొంచెం వాటర్ ఎలాగన్నా పోస్తాము. మీకు చాలా గ్రేవీ కావాలనుకుంటే వాటర్ ఎక్కువ పోయొచ్చు. సో నేను మరీ పలుచగా చేయట్లేదు, మరీ గట్టిగా చేయట్లేదు, రైస్కి కావాలి కదా అందుకని నేను నార్మల్ కన్సిస్టెన్సీలో చేస్తున్నాను. సో మసాలా అంతే వేసేసి ఒకసారి బాగా కలిపి ఒక టూ త్రీ మినిట్స్ ఉడకపెట్టుకుందాము. సో ఎందుకంటే కొంచెం అన్నీ పచ్చి పచ్చిగా ఉన్నాయి కదా, సో అందుకని కొంచెం ఉడికినాక వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను నేను. మిక్సీలో కొంచెం ఉండిపోయింది, సో అందులోనే కొన్ని వాటర్ పోసి పోసాను. కొంచెం కుక్ అవుతున్నప్పుడు చూద్దాము కన్సిస్టెన్సీ, దాన్ని బట్టి నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాను. పోసేసాను అనమాట, ఒక గ్లాస్ వాటర్ పోసాను. సో ఇది కొంచెం కుక్ అవ్వాలి, కుక్ అయ్యేంత వరకు మూత పెట్టి పెట్టేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక తీసి చూద్దాం. మూత ఉడికిపోతుంది అనమాట, గ్రేవీ కుక్ అయిపోతుంది. సో నేను ఇందులోకి కొంచెం చికెన్ మసాలా పౌడర్ వేసుకుంటున్నాను, అలాగే ధనియా పౌడర్ కూడా వేస్తున్నాను. కొంచెం ధనియాల పౌడర్, కొంచెం చికెన్ మసాలా. ఏమీ మసాలాలు వేయట్లేదు, జస్ట్ అవి ఫ్లేవరింగ్ కోసం మాత్రమే. సో ఒకసారి ఇలా కలిపేసుకుందాము. సో అలాగే పైకెళ్ళి కొంచెం కరివేపాకు వేస్తున్నాను. సో ముందే వేయొచ్చు, కానీ పైకెళ్ళి కరివేపాకు వేస్తే ఆ ఫ్లేవరింగ్ వేరు ఉంటుందని సో నేను పైకెళ్ళి కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఒక టూ మినిట్స్ స్లిమ్లో పెట్టి ఉడికిచ్చి గుడ్లు వేసేద్దాం. వచ్చేస్తుంది. సో ఉడికిపోయింది అనమాట మసాలా. సో ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, టాస్ చేసి పెట్టుకున్న గుడ్లు వేసేస్తున్నాను. సో ఇవన్నీ వేసేసి ఒక టూ మినిట్స్ అట్లా జస్ట్ ఆ మసాలాలన్నీ గుడ్డు లోపల ఘాట్లు పెట్టాం కదా, లోపలికి కొంచెం పీల్చుకునేంత వరకు ఉంచేసి తర్వాత కొత్తిమీర వేసి తీసేద్దాం. ఒక టూ మినిట్స్ స్లిమ్లో పెడదాము, తర్వాత కొత్తిమీర వేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అయిపోయిందనమాట. సో ఇప్పుడు నేను గార్నిషింగ్కి కొంచెం కొత్తిమీర కడిగి చాప్ చేసి పెట్టుకున్నాను, అది వేసేసాను. సో స్టవ్ బంద్ చేస్తున్నాను. సో దీన్ని ఇప్పుడు నేను ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటాను.
ఫైనల్లీ ఎగ్ మసాలా రెడీ అయిపోయిందనమాట. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా ఉందో నాకు టేస్ట్ చేసి కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching and please do subscribe.